ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ బాగుంది.
బాగుంది ఫ్యామిలీ సినిమా.
యావరేజ్ యావరేజ్
బాగానే ఉంది, చాలా బాగుంది.
బాగానే
చాలా బాగుంది.
బాగుంది.
బాగుంది. బాగుంది సార్.
బాగుంది.
బాగుంది. సూపర్.
చూడొచ్చు. బాగానే ఉంది.
సూపర్.
సూపర్.
చాలా బాగుంది.
Family family
super super hit. బాగుంది. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
బాగుంది.
బాగుంది. చాలా చక్కగా family cinema.
Super family super super అన్న.
సినిమా బాగానే ఉంది. నేను పాత సంవత్సరాల సినిమా చూసి ఈ సినిమా చూస్తే బాగానే ఉంది. అంతా పైట్గా బాగా వినబుద్ధి అయింది. బాగా చక్కగా బాగానే ఉంది.
సూపర్ అన్న. Prakash Raj
Super super
full family.
కొన్ని సంవత్సరాల తర్వాత మంచి సెంటిమెంట్ సినిమా వచ్చింది.
Super
super hit. Fifty days guarantee. Super.
Super super
super. కెవ్వు కేక.
సినిమా కళ్ళమ్మ నీళ్లు తెప్పించాడు.
హండ్రెడ్ డేస్
సెంటిమెంట్ బాగుంది.
Super full family sentiment.
Family entertainment madam.
కేక.
యావరేజ్.
కేక.
ఫ్యామిలీ పిక్చర్ అండి. మంచి ఫ్యామిలీ పిక్చర్.
చాలా బాగుంది. సూపర్ హిట్. బాగుంది
సినిమా. సూపర్ అండి.
Family entertainer. Family
Super super super
Hit hit.
Awesome.
Sentiment workout చేశారండి.
చాలా బాగుంది. Good movie. బాగుంది. బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
కేక.
సూపర్ సూపర్ సినిమా
బాగుంది. సూపర్. Ram Charan యాక్టింగ్ పరంగా ఒక మెట్టెక్కాడు.
సూపర్
సూపర్.
చాలా తర్వాత మంచి ఫ్యామిలీ పిక్చర్ చూసాం.
నన్నంటుకోమాకు చలిగాలి, నా ప్రేమ పెంచమాకు పిల్లగాలి. నన్నంటుకోమాకు చలిగాలి, నా ప్రేమ పెంచమాకు పిల్లగాలి. తగిలిందంటే తడిగాలి, అబ్బాయి ఉండలేక అమ్మాయి గుండె వేడి అడగాలి.